నమస్తే. జేఎన్యూ కుక్కలు మళ్ళీ మురిగినాయి, జేఎన్యూ బాస్టర్డ్స్ మళ్ళీ అదే అదే బాట. ముప్పై నలభై కాదు యాభై ఏళ్లలో వచ్చి కూడా దున్నపోతుల్లా మెక్కి, అంటే ప్రజలు మనం ట్యాక్సులు కడుతుంటే మనం కడుతున్న పన్నులతోని ఒక్కొక్కడికి లక్షల్లో అవుతాయి కోర్సుని బట్టి. వాళ్ళు చేసే పని ఇది, దేశాన్ని ముక్కలు చేస్తాం, అసోంను దేశం నుంచి విడదీస్తాం, నార్త్ ఈస్ట్ కో భారత్ సే కట్ కర్ సక్తే, అసోం और ఇండియా కట్కే అలగ్ హో జాయే, రాస్తా బంద్ కరో, చికెన్ నెక్ ముసల్మానం కా హై, ఇలాంటి డైలాగ్స్ చెప్పి రెచ్చగొట్టి దేశంలో కల్లోలం రేపి అశాంతి చెలరేగాల చేసి చదువుకుంటున్న మరింత మంది విద్యార్థులను వాళ్ళను పాడు చేసి రెచ్చగొట్టి అందుకు జైల్లో వేస్తే బెయిల్ ఇవ్వకుండా ఎట్లా, ఆధారాలతో సహా కదా దొరికిపోయింది. ఆధారాలు వాళ్ళన్న మాటలు రెచ్చగొట్టేలా చేసిన కోర్టు అనింది కదా, ఇది రాజద్రోహము, ఇది సెడిషన్ కిందకు వస్తుంది, వీళ్ళు చేసిన వీళ్ళు ఖచ్చితంగా నేరస్తులని కదా అనింది, దేశద్రోహం అని కదా. బెయిల్ ఇవ్వడం నిరాకరిస్తే లేదు బెయిల్ ఇవ్వాలంటూ మళ్ళీ జేఎన్యూలో మరొక కార్యక్రమం పెట్టి ఏమంటున్నారు ఇప్పుడు, ఖబర్ ఖుదేగే, ఎవరికి, ప్రధానమంత్రికి, హోం హోంమంత్రి అమిత్ షా కంట. అసలు ఎంత రెచ్చిపోతున్నారు, ఎట్లా వీళ్ళని ఎట్లా కంట్రోల్ చేయడము? వాళ్ళు పిల్లల, మళ్ళీ పిల్లలు అంటారు వాళ్ళని పట్టుకొని దున్నపోతులు లెక్కనే ఉంటారు ఒక్కొక్కడు. ఏదైతే కన్నయ్య కుమార్తె మొదలైంది కదా, ఆ టైంలో ఉన్న పిల్లలే అప్పుడు కొంచెం పిల్ల బచ్చగాళ్ళు, ఇప్పుడు ముదుర్లు అయిపోయినారు. వాళ్ళ పిల్లలేం కాదు, ఏళ్ల తరబడి దశాబ్దాల తరబడి తిని, చెప్పిన కదా free education, free food, free publicity, condoms కూడా గుట్టలు గుట్టలుగా కాండోమ్స్ కూడా ఫ్రీగానే మరి ఎవరు సప్లై చేస్తున్నారు. జేఎన్యూ అంటే అది కేవలం జేఎన్యూ వరకే కాదు, మనం అంటాం కదా సుతీల్ బాంబు తీసుకుంటే తోకుంటుంది, మధ్యలో బాంబు ఉంటుంది, బాంబు పక్కన తోకుంటుంది, తోక మాత్రమే జేఎన్యూ. దాంట్లో ప్రతి ఒక్కరు ఉన్నారు, ఎవరు ఉన్నారు, వామపక్షాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ఈ మిగతా దేశ విద్రోహ శక్తులు, లిబరల్ కమ్యూని కమ్యూనిస్ట్ లిబరల్ గ్రూప్స్ ఉంటాయి, అరుంధతి రాయ్ ఉంటుంది, రానా అయూబ్ ఉంటుంది, స్వరా భాస్కర్ ఉంటాడు, మొహమ్మద్ జుబైర్ ఉంటాడు, బర్కా దత్ ఉంటుంది, రాజ్దీప్ సర్దేశాయ్ ఉంటాడు, జస్ట్ ఆస్కింగ్ ప్రకాష్ రాజ్ ఉంటాడు దాంట్లోనే, ఇంకెవరు ఇంకా అందరూ రాజకీయాలు అరవింద్ కేజ్రీవాల్, మమతా బెనర్జీ వీళ్ళందరూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా వాడు న్యూయార్క్ వాడు మోపైండు, న్యూయార్క్ మేయరు. ఎవడు వాడు? ఆఫ్టర్ ఆల్ ఒక మేయరు. నిన్న ఒక టీవీ డిబేట్లో అదే చెప్పిన నేను, మన హైదరాబాద్ హైదరాబాద్ కాదు భారతదేశంలో అట్లాంటి మేయర్లు ఎంతో మంది ఉన్నారు. వాడు ఒక అమెరికాలో ఒక నగరానికి, మహా అంటే ఒక నగరానికి మేయరు జోహ్రాన్ మమ్దాని అనేవాడు ఆఫ్టర్ ఆల్ ఒక మేయరు. అసలు ఏం జరుగుతోంది? నాలుగైదు రోజుల క్రితము దేశాన్ని ముక్కలు చేస్తానన్న ఒకటి తల్లిదండ్రి వెళ్ళి అమెరికాలో వాడిని కలవడము, వాడే వాడు ఎందుకు గౌరవించుకోవాలి మనం? మన దేశం మీద కుట్ర చేస్తున్న వాళ్ళని మనం ఎందుకు గౌరవించుకోవాలి? ఆయన వారు గారు అని ఎందుకంటాం మనం? జోహ్రాన్ మమ్దాని అనే వాడిని కలిస్తే ఏంటి తన సొంత రాతతో లెటర్ ఇచ్చాడంటే మీ గురించే ఆలోచిస్తున్నాం, మీ వెంట మేమున్నామన్నా అంట. అది అన్నది ఎప్పుడు? ఓ మూడు నాలుగు రోజుల క్రితము. అంటే ఏం చేయదలుచుకున్నారు వీళ్ళు వాళ్ళు కలిసి? ఈ విద్రోహ శక్తుల పేరెంట్స్ కూడా, ఈ విద్రోహ శక్తులన్నీ ఏకమై దేశం బయట మీటింగ్ పెట్టుకోవడం ద్వారా, వాళ్ళ సపోర్ట్ తీసుకోవడం ద్వారా, ఎవడు వాడు వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి, సపోర్ట్ తీసుకోవడానికి వీడెవడు, లెటర్ రాయడానికి వాడెవడు, ఆ లెటర్ తీసుకొని తీసుకురావడానికి వీడెవడు, దాన్ని మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టి చూసారా అమెరికా న్యూయార్క్ మేయరే మాట్లాడాడని వీళ్ళు మళ్ళీ రెచ్చిపోవడం ఏంటి అసలు? ఎవడు వాడు అసలు? అంటే నాలుగైదు రోజులకు ఇంకా బెయిల్ పిటిషన్ మీద, అంటే బెయిల్ పిటిషన్ విచారణ ఉంది, బెయిల్ మీద నిర్ణయం తీసుకుని ఉంది, తీర్పు రానుంది కోర్టు నుంచి అన్న టైంలో మీరు ఒక హిందూ వ్యతిరేకి, భారత వ్యతిరేకి, డెమోక్రాట్ పార్టీకి చెందిన మమ్దాని అనే వాడిని కలిసి, వాడు కమ్యూనిస్లిం వాడు, వాడిని కలిసి మీరు అన్నారంటే అంటే ఎవరిని భయపెట్టదలుచుకున్నారు? భారతదేశంలోనంటే భారత న్యాయ వ్యవస్థను మీరు బెదిరించాలనుకున్నారా? న్యాయమూర్తులను మీరు బ్లాక్మెయిల్ చేయాలనుకున్నారా? భయపెట్టాలనుకున్నారా? ఏం చేయాలనుకున్నట్టు? అమెరికన్ కాంగ్రెస్ మెంబర్స్ డెమోక్రాట్స్ ఎనిమిది మంది రాయబారికి లెటర్ రాశారంట. అసలు ఏంటిది? ఇది పూర్తిగా భారతదేశ అంతర్గత వ్యవహారము. ఈశాన్య భారతాన్ని భారతదేశం నుంచి ముక్కలు చేయాలి, దేశాన్ని ముక్కలు చేయాలి, రోడ్లు బంద్ చేయాలి, ఆ రైలు పట్టాల మీద చెత్త వేయాలి, అసోంను మనం ఈ దేశం నుంచి విడదీస్తే తప్ప మనం అనుకున్నది సాధించలేము. మన శక్తి ఇంత శక్తి ఉంది, ఇంకా మన శక్తి పెరగాలి, ఆ శక్తిని పూర్తిగా దేశాన్ని ముక్కలు చేయడానికే వినియోగించాలి అని నినాదాలు ఇచ్చి అందరినీ రెచ్చగొట్టి అల్లర్లకు కారణమై, అంటే సిఏ అల్లర్ల టైంలో, సిఏఏ వచ్చినప్పుడే కదా ఈ అల్లర్లు, ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా దాదాపు ఎనభై మంది చనిపోయారు. ఢిల్లీలోనే యాభై నాలుగు మంది చనిపోయారు. మొత్తం ఎనభై మంది చావులకు ఈ ఆందోళన ద్వారా కారణమైతే వాళ్ళ వాళ్ళ మీద రాజద్రోహం కింద అరెస్ట్ చేస్తే ఆ రాజద్రోహం యూఏపీఏ చట్టం తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే. అప్పుడు మిస్యూజ్ అయింది. ఎవరు కల్నల్ పురోహిత్ సాధ్వి ప్రజ్ఞ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి ఒక సాధ్విని అసలు ఎంత దారుణంగా భయంకరంగా కొట్టారంటే, నేను ఆ టైంలో ఢిల్లీ అల్లర్ల సమయంలో నేను ఢిల్లీలో ఉన్నా. ఢిల్లీలో ఒక నేషనల్ మీడియాలో, మీడియా ఛానల్లో నేను ఢిల్లీలో వర్క్ చేస్తున్నా. ఆ టైంలో ఢిల్లీ అల్లర్లు జరుగుతున్న సమయంలో నేను ఢిల్లీలో ఉన్నా. ఆ టైంలో నేను ప్రజ్ఞా సింగ్, సాధ్వి ప్రజ్ఞ అప్పుడు ఎంపీ అయ్యారు, వారు ఎంపీ. పార్లమెంట్కి వెళ్ళిన సందర్భంలో ఒకరోజు ఆలస్యంగా, అంటే నైట్ వరకు జరిగింది పార్లమెంట్.
వాళ్ళ మనుషులు సెక్యూరిటీ ఏదో బయట ఉన్నారు, మేము అక్కడే ఉన్నాము, నేను నా భర్త కొందరు తెలుగు మీడియా స్నేహితులు ఉన్నాము. అడుగు తీసి అడుగు వేయలేకపోయినారు సాధ్వి ప్రజ్ఞ. మేము ఇట్లా ఒకవైపు ఆమె చెయ్యి ఎత్తి మెట్లు ఇట్లా ఏమంటారు ఆ స్టెప్స్ అడుగు అడుగు తీసి అడుగు వేయలేదు. ఆసరా కావాల్సిందే ఆమెకి, ఇద్దరు మనుషులు ఉండాలి నడవడానికి. ఇప్పటికీ ఆ స్థాయిలో ఆమెను చిత్రవద చేశారు. ఆమెను అప్పుడు దిగ్విజయ్ సింగ్ చిదంబరం అప్పుడే కదా ఈ సాఫ్రాన్ టెర్రరిజం అనే దాన్ని వాడుకలోకి తీసుకొచ్చారు విస్తృతంగా. అలాంటి ఆమెను యూఏపీఏ కింద అరెస్ట్ చేసి కల్నల్ పురోహిత్ను అన్ని నెలల పాటు ఏళ్ల పాటు జైల్లో పెట్టి నిర్బంధించి చిత్రవద చేస్తే వాళ్లకు హక్కులు గుర్తు రాలేదు. ఇప్పుడు దేశాన్ని ముక్కలు చేస్తామని రెచ్చగొట్టి ఆ ఆధార సహితంగా ఉన్నాయి అవన్నీ కూడా వాళ్ళకి బెయిల్ ఇవ్వాలని గోల చేస్తున్నారు. అసలు ఎంత అన్యాయం చూడండి, ఏం జరుగుతుంది దేశంలో అనకూడదా మరి? అంటే మైనార్టీలకైనా హక్కులు, మెజారిటీలను కావాలని హింసిస్తారా? మైనార్టీలు మాత్రం నిజంగా తప్పు చేసినా ఏమనరా అని అడగకూడదా, ప్రశ్నించకూడదా? ఈ లౌకిక దేశంలో హిందువులు ప్రశ్నించకూడదా? ఈ లౌకిక దేశంలో, ఈ సెక్యులర్ కంట్రీలో హిందువులకు హక్కులుండవా? మెజారిటీలకు హక్కులుండవా? ఏం మాట్లాడకూడదా మెజారిటీలు? మైనార్టీలు ఏది చేసినా చెల్లుబాటు అవుతుందా? దేశాన్ని ముక్కలు చేసినా చెల్లుబాటు అవుతుందా? వాళ్లకు మద్దతు ఇస్తారా వీళ్ళందరూ? వెనకాల ఎవరున్నదో తెలుసు, మొదలైంది జేఎన్యూలో కానీ ఎండ్ ఎక్కడ ఉన్నదనేది తెలుసు. కొత్తగా ఇప్పుడు న్యూయార్క్ కూడా చేరింది. లక్ష లక్షలు పెట్టుకుని వాళ్ళకి అడ్వకేట్స్ ఉంటారు, ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి అంత డబ్బు? సరిగ్గా ఐదారేళ్ల క్రితము మెస్ ఫీ పెంచితే, ఆరు వేల రూపాయలు మెస్ ఫీ పెంచితే గోలగోల చేశారు వాళ్ళు. ఆ తర్వాత అల్లర్లు స్టార్ట్ అయినాయి అనుకోండి. అలాంటి వాళ్లకు ఇంతమందిని రెచ్చగొట్టడానికి, వేల మందితో మీటింగ్స్ పెట్టడానికి, ఎర్రకోట దగ్గర దాకా వెళ్ళి ఆ ఏమంటారు అంతమందిని గ్యాదర్ చేసి గొడవలు చేయడానికి, దేశవ్యాప్తంగా సమావేశాలు పెట్టడానికి, వెళ్ళి నేరుగా వెళ్ళి పార్టిసిపేట్ చేయడానికి రెచ్చగొట్టే కార్యక్రమాల్లో ఇంత నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? దొంగతనంగా విదేశాలకు వెళ్ళి వాళ్ళని కలవడానికి, మన దేశాన్ని శత్రువుగా చూస్తున్న, మన దేశంలో కల్లోలం రేపే ప్రయత్నం చేస్తున్న, కుట్ర చేస్తున్న వాళ్ళని కలవడానికి వీళ్ళకి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? నిజంగా మూడు రోజుల నుంచి చూస్తుంటే మనం నిన్న అంటే వాళ్ళు మొన్న మొన్న బెయిల్ పిటిషన్ తిరస్కరించింది, ఇంకో వన్ ఇయర్ తర్వాత ట్రై చేసుకోమన్నది. ఈలోగా జేఎన్యూలో మళ్ళీ మీకు గోరీ కడతామని ఏకంగా హోంమంత్రిని, ప్రధానమంత్రిని. నిజంగా ఇది అసలు ఎందుకు ఉపేక్షించడానికి అయితే లేదు. ఆ ఎందుకంటే అట్లా స్టార్ట్ అయింది జెన్సీ కూడా. చాలా దేశాల్లో మనం చూస్తున్నాము. నేను కాంగ్రెస్ ప్రస్తావన ఎందుకు ఇక్కడ అంటే ఎందుకన్నానంటే, కన్నయ్య కుమార్ అనేవాడు ఇప్పుడు జేఎన్యూలో ఆ మనం చూసినాము. కన్నయ్య కుమార్ మీకు నెట్ చూస్తే వస్తుంది, స్టూడెంట్గా అక్కడ స్టూడెంట్గా ఏం చేశాడు అనేది.
తర్వాత వీళ్ళ దుకాణం లేదు, ఇంకా వామపక్షాల దుకాణం క్రమక్రమంగా పూర్తిగా మూతపడిపోయింది. ఆ వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ కాంగ్రెస్ అవుతుంది అనమాట. కాంగ్రెస్ లో జాయిన్ అయ్యాడు. ఆ పదవి కూడా ఉంది, పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శి కూడా ఉన్నట్టుంది నేషనల్ టీంలో. అంటే చూడండి ఎట్లా అంటే వీళ్ళందరూ ఒకటే అన్నట్టు, ఇంకా తేడా లేదు, తేడా లేదు, వీళ్ళందరూ ఒకటే. దేశం మీద దేశ విద్రోహ శక్తులు తుకుడే గ్యాంగ్ వీళ్ళందరూ కూడా. లేదంటే ఒక పిల్లలకు అసలు వాళ్ళు పిల్లలే కాదు, ముదుర్లు వాళ్ళు. సరే పిల్లలు, ఆ పిల్లలకి ఇంత శక్తి ఎక్కడి నుంచి వస్తుంటే వీళ్ళ నుంచే, సోరస్ నుంచి వస్తుంది, ఇప్పుడు కొత్తగా మమ్దాని నుంచి వస్తుంది అన్నాడు కదా ఢిల్లీ దాకా, లాహోర్ నుంచి ఢిల్లీ దాకానే ఏదో అప్పుడు డైలాగ్ ఒకటి అన్నాడు కదా మేయర్గా బాధ్యత తీసుకుంటూ. అయితే ఈ సమయంలో సరే మనకు ఆందోళన ఉంటుంది నిజమే, కానీ ఇంకొక వైపు మనం మాట్లాడుకుంటే కనుక నిజంగా ఆ జేఎన్యూలో ఇప్పుడు కన్నయ్య కుమారు తీసుకొచ్చినంటే ఆ తుకుడే గ్యాంగ్ యాక్టివ్గా ఉన్న పరిస్థితి అయితే ఏం లేదు, కొంచెం మార్పు అయితే కనిపిస్తుంది జేఎన్యూ వరకు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న వీసీ శాంతిశ్రీ, డాక్టర్ శాంతిశ్రీ పండిట్ మన తెలుగు ఆవిడ ఆవిడ కొంచెం ఇలాంటి విషయాలంటే తుక్కుడే శక్తుల విషయంలో కొంచెం ఆమె గట్టిగానే వ్యవహరిస్తోంది, గట్టిగానే ఉంటుంది అని అని వినిపిస్తోంది అనమాట. నిజంగా అంటే ఒక పదేళ్ల నుంచి కొంచెం మార్పు, ఐదేళ్ల నుంచి ఇంకెక్కువ మార్పు. ఎందుకంటే ఐదేళ్ళైంది డాక్టర్ శాంతిశ్రీ పండిట్ ఆ అక్కడికి వచ్చిన తర్వాత. అంటే ఏమైనా కేసులైనా ఎక్స్ట్రాలు చేస్తున్న వాళ్ళని సస్పెండ్ చేయడము, గట్టిగా వార్నింగ్ ఇవ్వడం అదైతే జరుగుతుంది అనమాట. అయితే ఈ నేపథ్యంలోనే జేఎన్యూ గురించి నిజంగా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి, కొందరు డిమాండ్ చేస్తున్నారు. అంటే యూనివర్సిటీని మూతపడేయడం అంత ఈజీ అయితే కాదు. ఒక యూనివర్సిటీని ఎత్తేయడమా పూర్తిగా, లేదా ప్రైవేటైజేషన్ చేయాలి. ఇప్పుడు శివనాడార్ లాంటి వాళ్ళు అక్కడ యూనివర్సిటీ ఉంది, లేదా టాటా గ్రూప్ లాంటి వాళ్ళకి ఇవ్వచ్చు కదా మంచి యూనివర్సిటీ అంటే, అంత అదే అంత ఈజీ కాదు. ఎందుకంటే అది పూర్తిగా ఒక చట్టబద్ధమైన ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ యూనివర్సిటీ అంటే. సో ఇప్పుడు మొన్న మనం మనం చూసినాం సాహిత్య అకాడమీ మీద కూడా ఇలాంటివి అంటే చాలా విమర్శలు వచ్చినాయి సాహిత్య అకాడమీ నుంచి, ముందు నుంచి ఉన్నాయి. అకాడమీలో పూర్తిగా ఈ లెఫ్ట్ లిబరల్ గ్రూపులు పాతుకుపోయినారు. అందుకే అసలు ఏమాత్రం అర్హత లేని వాళ్ళకి, అంటే వాళ్ళకు రాయడం కూడా రాదు, అది కవిత్వమా కపిత్వమా రాతలా రోతలా అన్న స్థితిలో ఉన్న వాళ్ళకి మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు బోల్డు. అంతవరకు అనా అమా అసలు అనామకులు వాళ్ళు ఏం రా ఏమి రాసుండరు, ఏదో ఒకటి ఒక పిచ్చిగా పిచ్చి పుస్తకాలను, ఒక పిచ్చి కవితను, ఒక పిచ్చి సంపుటిని తీసుకెళ్లి వాళ్ళకు సాహిత్య అకాడమీ యువ పురస్కారాలు ఇచ్చి వాళ్ళని ఫేమ్ చేస్తున్నారు. అది వచ్చాక మాత్రమే ఓహో ఇలాంటి ఓహో వీళ్ళు ఒక కవయిత్రి ఒక రచయిత్రి తెలుగులో ఉన్నారా అని తెలుస్తున్న దుస్థితి. అలాంటి సాహిత్య అకాడమీ అసలు అవార్డ్స్ కనుక చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. వాళ్ళ రాతలు ఎలాంటి రాతలకు ఇచ్చారో అంత వీళ్ళే. ఇంకా దేశ వ్యతిరేకులు, హిందూ వ్యతిరేకులు, జాతి వ్యతిరేకులు, తుక్కుడేలు తుక్కుడేలను సమర్థించే వాళ్ళు నైంటీ పర్సెంట్ వాళ్ళకే ఉంటాయి అవార్డ్స్ అన్నీ కూడా.
అలాంటిది ఎంతో ఫైట్ చేసి పదకొండేళ్ళు, ఎందుకంటే అది కూడా పూర్తిగా ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ. ఈసారి కొంచెం ఆగిపోయినాయి అవార్డ్స్, అవార్డ్స్ ఏమంటారు అది ఆగిపోయింది ఇవ్వడం. ఇంతకాలం పట్టింది అంటే మరి జేఎన్యూ లాంటి దాన్ని ప్రక్షాళన చేయడం టైము కొంచెం టైం పడుతుంది. అయితే అదైతే మొదలైంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న వీసీ డాక్టర్ శాంతిశ్రీ పండిట్ మన తెలుగు ఆవిడ, తను నిజంగా శివంగి అని చెప్పొచ్చు. ఎవరి హక్కులను ఆమె కాదనడం లేదు. ఈ అక్కడ స్ట్రాంగ్ ఉంది, ఎట్లయినా ఒప్పుకోవాలి. మన విద్యార్థి ఎన్నికల్లో కూడా మిగతా ఢిల్లీ హెచ్సియు లాంటి చోట్ల ఏబీవీపీ కొంచెం రైట్ వింగ్ ఏబీవీపీ విద్యార్థి విభాగం అంటే ఏబీవీపీ వాళ్ళు ఏమంటారు ఒక ఎన్నికల్లో గెలిస్తే ఇప్పుడు అక్కడ మళ్ళీ లెఫ్ట్ వింగే ఉంది. జేఎన్యూలో నిజంగా స్ట్రాంగ్ ఉంది, అంత పాతుకుపోయినారు, అట్లా మద్దతు ఉంది వాళ్ళకి, ఇంటర్నేషనల్ లెవెల్లో మద్దతు ఉంది. మరి కోట్ల ఫీజు తీసుకునే లాయర్స్ వాళ్ళకి అండగా ఉంటారు, ఆ విదేశీ మేయర్లు వాళ్ళకి అండగా ఉంటారు, విదేశాల నుంచి ఇబ్బడి ముబ్బడిగా ఫండ్స్ వస్తాయి వాళ్ళకి. అందుకని అక్కడ పూర్తిగా వాళ్ళకు ఒక వాళ్ళకి ఒక కేంద్రం అయిపోయింది అనమాట. అందుకని వాళ్ళు స్ట్రాంగ్ అవుతూ వస్తున్నారు. అయితే అలాంటప్పుడు అంత ఈజీగా అంత అంటే అంత సులభమేం కాదు యూనివర్సిటీని ఒక స్థాయిలో ప్రక్షాళన చేయాలంటే కనీసం ఇంకో పదేళ్ళు పడుతుంది. ఆ మార్పు అయితే మొదలైంది. ఐదేళ్లుగా శాంతిశ్రీ పండిట్ అక్కడ ఉన్నారనమాట. ఎవరికైనా ఎవరికి ఏ ప్రోగ్రామ్ చేసుకోవాలన్నా ఆ పర్మిషన్ ఇస్తున్నారు, ఇవ్వక తప్పదు. లేదంటే ఇంకా బయట రాజకీయ ఆరోపణలు వస్తాయి, ఆమెను కూడా రాజకీయంగా టార్గెట్ చేస్తారు. ఎందుకంటే అట్లా కాచుకొని కూర్చున్నారు. ఇంతవరకు కూడా ఆమెకు ఆమె మీద ఎలాంటి ఆరోపణలు రాలేదంటే ఆమె నిజంగా ఒక తన డ్యూటీ తను సక్రమంగా చేస్తున్నారని అర్థము. ఇప్పుడు వామపక్ష ఇప్పుడు నిన్న ఉంది ఒక ఎగ్జాంపుల్, ఆ అంటే నేను విన్నాను ఒకసారి ఆమె వాళ్ళు ఒక వెయ్యి మందితో ఒక సభ పెట్టుకోవాలి, ఒక కార్యక్రమం మీటింగ్ పెట్టుకోవాలంటే అనుమతి ఇచ్చారు. తను ఇచ్చేసిన తర్వాత మరి యాదృచ్ఛికమో ఏమో కానీ ఆ ప్రాంగణంలో ఒక చిన్న టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందంటే, అంటే కరెంట్ ఇష్యూ వచ్చింది, ఏ క్షణాన్నైనా పేలొచ్చు లేదంటే వైర్స్ పేలొచ్చు అనేసి మళ్ళీ ఖాళీగా ఉన్న కానీ ఒక వంద మంది మాత్రమే పట్టే ఒక ఆడిటోరియంకి ఒక రూమ్కి ఏమంటారు ఒక ప్రాంగణానికి దాన్ని షిఫ్ట్ చేసుకోండి అని రిక్వెస్ట్ చేస్తుందంట. అందువల్ల వెయ్యి మంది పాల్గొనే కార్యక్రమము కాకుండా వంద మందితో వాళ్ళు ప్రోగ్రామ్ చేసుకోవాల్సి వచ్చింది. అదే టైంలో ఒక వెయ్యి మంది కోసం ఆమె ఒక వంద మంది కోసం వాళ్ళ ఒక ప్రోగ్రామ్ మీటింగ్ పెట్టుకుంటామంటే ఆమె ఒక పేద కనీసం వెయ్యి ప వెయ్యి వెయ్యి రెండు వేల మంది బట్టే ఒక ఆడిటోరియం ఇచ్చి అందులో చేసుకోండి, అది మాత్రమే ఖాళీ ఉందని చెప్పారంట. మరి అంత పెద్ద వెయ్యి రెండు వేల మంది బట్టే ఒక ఏరియాలో వంద మంది ప్రోగ్రామ్ చేసుకుంటారంటే ఏదో మూలకు కానీ కనిపించరనమాట. అంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పని చేసుకోవద్దు అనట్లేదు, అదే స్థాయిలో అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏం చేస్తారనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది యూనివర్సిటీకి. ఇలాంటి నినాదాలే చేస్తారు. మరి వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకున్నారు, ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నారు, ఒక ర్యాలీ లాంటిది పెట్టుకున్నారంటే ఖచ్చితంగా ఇలాంటి డైలాగ్సే వస్తాయి. ఎందుకంటే చరిత్ర చెప్పిన వాస్తవాలు ఆధారాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి అందులో భాగంగా ఆమె తీసుకుంటున్న జాగ్రత్తలేమో బహుశా. ఎందుకంటే ఆ గ్రూప్కి తెలుసు ఒకరిద్దరు పది మంది కూడా ఉండరు ఇంత పెద్దన, ఇంకా వాళ్ళ వాళ్ళ ట్రిక్స్ వాళ్ళకు ఉంటాయి అనమాట, వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. మొత్తం ముందర కుర్చీలు ఖాళీగా ఉంటాయి, ఆ వేదిక మీద ఉన్న నలుగురిని రకరకాల యాంగిల్స్ లో చూపిస్తారు. మనం చూస్తుంటాం కదా ఇలా అమఖాన్ అక్కడ ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి, కమ్యూనిస్టులు బుక్ రిలీజ్లు ఇలాంటివి జరుగుతుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఆ ప్రోగ్రామ్స్ అసలు ఎవ్వరూ వెళ్ళరు.
అంత వీళ్ళు బయట నుంచి వచ్చిన నిధులతో ప్రోగ్రామ్ చేసినా కూడా ఎవరు వెళ్ళారు, ఎందుకంటే వాళ్ళు సిద్ధతను చీత్తు అని చిత్కరించుకుంటున్నారు కాబట్టి అది వేరే విషయం. కానీ వాళ్ళు ప్రమోట్ చేసుకున్నది ఎందుకంటే మీడియాలో కూడా వాళ్ళే, మీడియాలో కూడా మొత్తం ఎర్రన్నలే కదా ముందు నుంచి నిండిపోయినారు కదా. ఇప్పటికి కూడా ఈ క్షణం వరకు కూడా ప్రముఖ ఛానళ్లలో, పత్రికలలో పత్రికల్లో అంటే ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళంతా వాళ్ళే ఉన్నారు. అందువల్ల అసలు ఏమీ లేకపోయినా ఎంత పెద్ద వార్త అవుతుంది. ఒక ఈ రైట్ వింగ్ కి సంబంధించి నిజంగా దేశం కోసం పాటుపడే సంస్థలు, వ్యక్తులు, వ్యవస్థలు చేసే కార్యక్రమాలు లేదా ప్రోగ్రామ్స్ కో ఇంత కూడా స్పేస్ ఇవ్వరనమాట. అది మన దౌర్భాగ్యము. అది ఆ మార్పు ఎప్పుడు వస్తుందో మనం మన దగ్గర చూడాలి. నేను తెలుగు మీడియా వరకు, తెలుగు మీడియా కాదు నేషనల్ మీడియా వరకు అట్లాగే ఉంది. నేషనల్ మీడియాలోనే కదా దివైర్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఈ ఉగ్రవాది అన్నట్టే దేశాన్ని ముక్కలు చేస్తామన్న ఒక ఒకటి తండ్రి అన్నమాట నా కొడుకు భగత్ సింగ్, కొడుకును భగత్ సింగ్ తో పోల్చుతున్నాడు. భగత్ సింగ్ అంట, భగత్ సింగ్ దేశాన్ని ముక్కలు చేయమన్నాడా? భగత్ సింగ్ ఈ దేశ స్వాతంత్రం కోసం కదా ఆయన ఆత్మత్యాగం చేసింది, భగత్ సింగ్ తో పోలుస్తున్నాడు. ఆర్ఫా ఖనూమ్ అనే ఆమె వెళ్ళి ఇంటర్వ్యూ చేసింది. ఇందాక ఆల్రెడీ కొన్ని పేర్లు చెప్పినాను. అయితే అంటే ఒక రకంగా నేను నేను ఇప్పుడు శాంతిశ్రీ మేడం ప్రస్తావన తీసుకురావడానికి కారణం ఏంటంటే కొంచెం ఆందోళన వ్యక్తమవుతుంది, అయ్యో ఏమైతుంది ఇవి రెచ్చిపోతున్నాయని. కానీ అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, మార్పు అయితే మొదలైంది ఖచ్చితంగా. అంటే నేను ఇప్పుడు ఈ వీడియో శాంతిశ్రీ మేడం ప్రస్తావన తీయడంలో ఉద్దేశం కూడా ఏంటంటే, చాలా మంది ఆందోళన అంటే ఆ యూనివర్సిటీని ఇంకెత్తేయాలి పూర్తిగా, లేదంటే ప్రైవేటైజేషన్ చేయాలి, ఇంకేదో చేయాలి, ఉక్కుపాదం మోపాలి, ఇలాంటి అసలు ఏం జరుగుతుంది జేఎన్యూలో అని పేరెంట్స్ కూడా భయపడతారు. నిజంగా అంత ఒకప్పుడు ప్రతిష్టాత్మక యూనివర్సిటీ, ఎంతో మన యూనివర్సిటీలు అంటేనే ఒక ఉన్నత విశ్వవిద్యాలయాలు, ఒక ఇండిపెండెంట్ బాడీ అంటేనే నిజంగా ఒక భావి తరాన్ని తీర్చిదిద్దే ఉద్దేశం మంచి విద్యను అందించడమే కదా. కానీ అసలు ఇక్కడ పుఖ్యానికి బతుకుతూ కోర్సుల మీద కోర్సులు చేస్తూ పిహెచ్డీలు అంటూ నలభై యాభై ఏళ్ళు కూడా ఉన్నారు విచిత్రంగా. ఆ తండ్రి కొడుకులు కూడా ఉన్నారంట, మొన్న ఎక్కడో చూసిన తల్లి బిడ్డలు కూడా ఉన్నారంట ఆ గ్రూప్ వాళ్ళు. అంటే వీళ్ళు చదివి ఒక పీజీనో పిహెచ్డీనో చేసి బయటకు వచ్చి ఉద్యోగాలు చేసుకోరా, ఉపాధి వద్దా వాళ్ళకి? అంటే వాళ్ళ ఉద్యోగమే అదని మనం అర్థం చేసుకోవాలి. ఎవడైనా సరే చదువుకున్న తర్వాత ఎందుకు చదువుకుంటాడు? తల్లిదండ్రులు ఎందుకు చదివిస్తారు? ఓ ఇరవై ఇరవై రెండేళ్ల వరకు ఎందుకు చదివిస్తారు? ఏ బీటెకో ఎంటెక్ వరకు చేసో, లేదా ఎంబీఏనో ఎంసీఏనో చేసి, ఏదైనా గ్రాడ్యుయేషన్ కోర్సు చేసి దానికి తగిన ఉద్యోగం వెతుక్కుంటాడు. బయటకు వచ్చి ఇంకా లేదా సొంతంగా ఏదన్నా నిలబడతాడు అని కదా. మరి నలభై యాభై ఏళ్ళు అక్కడే ఉన్నారంటే ఏంటన్నట్టు వాళ్ళకి అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే వాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగం చేసి ఉండాలంటే ఏ ఉద్యోగం చేస్తారు? జార్జ్ సోరస్ దగ్గర డబ్బులు తీసుకొని ఈ ఉద్యోగమే. ఏంటి వాళ్ళ ఉద్యోగం ఏంది? దేశాన్ని ముక్కలు చేయడము, దేశంలో కల్లోలం రేపడము, దేశంలో అశాంతి రాజేయడము, యూనివర్సిటీలను భ్రష్టు పట్టించడము, అక్కడ చేరిన మిగతా పిల్లలు అంటే తరాన్ని అంతం చేయడము. తరాన్ని అంతం అంటే భౌతికంగా కాదు, ఒక తరాన్ని పూర్తిగా నాశనం చేయడము. వాళ్ళ వాళ్ళని ఇటువైపు పూర్తిగా అటువైపు ఒక తుక్కుడే బ్యాచ్లుగా వాళ్ళ దాంట్లో చేర్చుకొని ఎంతసేపు ర్యాలీలు, ధర్నాలు, ఆందోళనలు, లేదంటే కిస్ ఫెస్టివల్స్, లేదంటే బీఫ్ ఫెస్టివల్స్. ఎవరైనా సరే ఈ దేశంలో ఎవరికి ఏదైనా తినే అది ఉంది. నాలుగు గోడల మధ్య వండుకుంటే ఎవడన్నా వస్తాడా బయటికి? నువ్వు బ్యానర్ పెట్టుకొని మరి బీఫ్ ఫెస్టివల్ అని చెప్పి ఆవు బొమ్మ వేయాల్సిన అవసరం ఏంటంటే రెచ్చగొట్టడానికి. తినొద్దని వాళ్ళ ఇళ్ళల్లో పోయి ప్లేట్లు చూస్తారా, వాసన చూస్తారా, గిన్నెల వాసన చూస్తారా, నువ్వేం వండుతున్నావని పోయి దాకా పోతారా ఎవరైనా? పోరు కదా. కానీ వీళ్ళు రెచ్చగొట్టాలి, ఫెస్టివల్ చేయాలి. ప్రత్యేకంగా ఫెస్టివల్ చేయాల్సిన అవసరం ఏముంది? రోడ్డు మీద బ్యానర్ పెట్టి, యూనివర్సిటీలో బ్యానర్ పెట్టి కానీ వీళ్ళు చేస్తారు. అంటే పూర్తిగా ఇది రెచ్చగొట్టే వ్యవహారం, రెచ్చగొట్టే విధానం. దాన్ని సమర్థిస్తూ వీళ్ళు సమర్థించడం అంటే అసలు నడిపించేదే వీళ్ళు, చెప్పినాను కదా, నడిపించేదే వీళ్ళు. మరి ఇలాంటప్పుడు మరి ఆమె సీరియస్గా ఉండాలి కదా, ముఖ్యంగా యూనివర్సిటీ ప్రతిష్ట పెంచాలి కదా, దేశాన్ని కాపాడుకోవడం కూడా ఒక వీసీగా ఆమె బాధ్యత కదా. మరి ఆ డ్యూటీని ఆమె చేస్తున్నారు. అయితే ఆమె ఆ దురదృష్టం అదృష్టం ఏమనాలో కానీ ఆమెకి ఏబీవీపీతో సంబంధం లేదు, వాళ్ళ ఫ్యామిలీ ఆర్ఎస్ఎస్ నుంచి రాలేదు, బీజేపీతో అసలే సంబంధం లేదు, ఆమె రైట్ వింగ్కి అసలు ఏ రకమైన సంబంధం ఆమెకు లేదు కాబట్టి ఆమె బతికిపోతుంది అనుకుంటున్నాను నేనైతే. లేదంటే ఎన్ని ఆరోపణలు, ఎన్ని విమర్శలు వచ్చేవో ఆమె మీద, ఈమె సంఘి, ఈమె బత్తాయి, ఈమె ఏబీవీపీ అని ఎన్ని అనేవాళ్ళు నిజానికి. కానీ ఆమెకు ఈ సంస్థలతో ఇటువైపు ఉన్న వాళ్ళు ఎంతసేపు పొద్దున్న లేచి ఏడ్చే బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ ఇలాంటి వాటితో ఆమెకు సంబంధం లేదు నిజానికి. అందుకని ఆమె కూడా ఆమె పని నిజంగా ఒక విధిగా ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఆమె ఇచ్చిన బాధ్యత అంత పెద్ద ఒక ప్రతిష్టాత్మక యూనివర్సిటీ, ఒక ప్రెస్టీజియస్ యూనివర్సిటీకి వీసీగా చేశారని అంటే నా డ్యూటీ నేను చేయాలని ఆమె డ్యూటీ తన డ్యూటీ తను చేసుకుంటుంది అనమాట. అందులో భాగంగా కఠిన చర్యలు తీసుకుంటుంది. తిక్కుడే గ్యాంగ్ ఎక్స్ట్రాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు అక్కడ కండోములు దొరకట్లేదు, డ్రగ్స్ తగ్గింది, గోడల మీద రాతలు తగ్గినాయి, భారత్ను ముక్కలు చేద్దామని అన్ని భాషల్లో రాస్తారు కదా, అవన్నీ తగ్గినాయి. ఇప్పుడు యూనివర్సిటీలో ఐదేళ్లలో మొదలైందా మార్పు? సస్పెండ్ చేస్తున్నారు. మొన్న చూసినాం, ఎక్కడున్నారు వాళ్ళు? హిడ్మా ఏంది పర్యావరణాన్ని కాపాడాలని మెసేజ్ ఇవ్వడానికంటే ఎర్రకోట దగ్గర వీళ్ళు ఆందోళన చేస్తారని పర్మిషన్ తీసుకొని హిడ్మా హిడ్మా ఎన్కౌంటర్ను నిరసిస్తూ ఆందోళనలు, స్లోగన్స్ అనమాట. అసలు ఏమనాలి వీళ్ళని చెప్పండి? ఎక్కడున్నారు వాళ్ళు? జైలుకి వెళ్ళారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, కేసుల చుట్టూ తిరుగుతున్నారు, జైళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళని ఇప్పుడు పట్టించుకోవట్లేదు, కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవట్లేదు వాళ్ళని, ఈ లెఫ్ట్ లిబరల్ గ్రూప్స్ కూడా పట్టించుకోవట్లేదు. ఆ విషయం చెప్పడానికే నేను ఆ ప్రస్తావన తీసుకొస్తున్నా. యూనివర్సిటీ కానీ వీసీ కానీ ప్రస్తావన తీసుకురావడం వెనుక ఉద్దేశం ఏంటంటే వాళ్ళ పిల్లలు వాళ్ళు ఒంటరైపోయినారు ఇంకా. ఎందుకంటే నిజంగా వాళ్ళను వాళ్ళని అట్లా చంపితేనే, అంటే వాళ్ళని అక్కడ దెబ్బతీస్తేనే యూనివర్సిటీ బాగుపడుతుంది. ఇంకోసారి వాళ్ళు గొంతెత్తరు, నోరెత్తరు, పాటలు రావు, నినాదాలు రావు వాళ్ళ నోట్లకెళ్ళి. ఏంటో తెలియాలి. వీళ్ళని వాడుకుంటున్నారు కదా వాళ్ళు, ఒక ఆయుధంగా వీళ్ళని వాడుకుంటున్నారు కదా ఇంతకాలము. ఇప్పుడు కేసుల చుట్టూ, జైళ్ళ చుట్టూ, మొన్న హిడ్మాకు హిడ్మా ఎన్కౌంటర్కు నిరసనగా చేసిన వాళ్ళందరూ కూడా జైల్లోనే ఉన్నారు. ఇంకా ఆ మన కేసుల చుట్టూ కొందరు బయటకు వచ్చారు, కేసుల చుట్టూ ఇక కేసులన్నీ మెడకన్ని కేసులు చుట్టుకున్నాయి, జైళ్ళ చుట్టూ తిరుగుతుంటారు.
కాంగ్రెస్ వంటివి పట్టించుకోరు. ఆ స్థితి లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఉండేది, ఐదారేళ్ల నుంచి ఆ స్థితి కూడా లేదు. లెఫ్ట్ లిబరల్ ఈ మేధావి వర్గం ఎవరు వాళ్ళని పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళ మీద కూడా నిఘా పడ్డది. ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి వీళ్ళకి ఫండ్స్, ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకి నిధులు చందాలు అన్న ఒక నిఘా గట్టిగా ఉంది కేంద్రం నుంచి. అందుకని వాళ్ళు భయ వాళ్ళు వీళ్ళకు సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే మావోయిస్టుల నుంచి వస్తున్నాయా, బంగారమే దొరికిందంట కదా డంపులో, ఇంత ఇంత కరెన్సీ నోట్లు దొరికినాయంట మావోయిస్టులు. అయిపోయింది వాళ్ళ పని కూడా అయిపోయింది, మార్చి కల్లా ఇంకా అయిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ అర్బన్ నక్సల్స్ పని పట్టాలి. జేఎన్యూ నుంచి మొదలు కావాలి, అది తయారవుతున్నది అక్కడి నుంచే. కొన్ని తరాలు వెళ్ళిపోయినాయి అక్కడి నుంచి, రెండు మూడు తరాలు వెళ్ళిపోయినాయి అక్కడి నుంచి, యూనివర్సిటీ ప్రారంభం నుంచి కూడా. అది జరగాలంటే ఆ ప్రక్షాళన మొదలైంది. అయితే అంత ఈజీ కాదు, ఇంతకాలం భ్రష్టు పట్టిస్తూ వచ్చారు, ఆ వ్యవస్థ నాశనం చేశారు కాబట్టి అంత ఈజీ ఇప్పట్లో అయితే కాదు. అట్లా కొందరేమో యూనివర్సిటీని ఏమంటారు ప్రైవేటైజేషన్ చేయాలంటున్నారు, కొందరేమో అంటే పూర్తి ఎత్తివేయడం అయితే కష్టము. అసలు నిజంగా వాళ్ళ పిల్లలు అసలు దున్నపోతులు ఎక్కున్నారు ఒక్కొక్కరు. అసలు ఏళ్ళకేళ్ళు అక్కడే కొని తిష్ట వేసి మనసొమ్మది, మనం నిధులు మనం ఏమంటారు ట్యాక్స్ కడుతుంటే బతుకుతున్నారు. లక్షల లక్షలు అవుతుంది ఒక్కొక్కడికి కోర్స్ అయిపోవడానికి. ఒకే ఒక పదే పదే కోర్సులు చేస్తే అసలు ఏజ్ లిమిట్ లేదేం పాడలేదు. యాభై ఏళ్ళు కూడా ఉన్నారంటే ఆశ్చర్యం అసలు. అక్కడ ఏదైతే ఢిల్లీ అల్లర్ల సమయంలో ఇప్పుడు తుక్కుడే బ్యాచ్ వెనకాల నినాదాలు చేసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ కనిపిస్తారు. మీరు చూడండి ఇలాంటి ఆ కార్యక్రమాల్లో మళ్ళీ ఇలాంటి బయటకు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళే ఉంటారు, మీరు గమనించండి. ఎంత దారుణం చూడండి అసలు. మీరేమంటారు ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.